ఇంద్రవెల్లి పాపం ఎవరిది? చరిత్ర మరచి చరిత్రను రూపుమాపాలని మృత్యు క్రీడ ఆడిన చోటే రాజకీయం చేస్తున్నదెవరు? ఆ చేతులకు అంటిన రక్తాన్ని కడుక్కునే ప్రయత్నమా, లేక మల్లోసారి గిరిజనుల ఓట్లు దండుకునే ప్రయత్నమా? పార్లమెంట్ ఎన్నికల కోసం క్యాడర్ని సిద్ధం చేయడానికి రేవంత్ రెడ్డి ఎల్బీ స్టేడియంలో ఒక మీటింగ్ కండక్ట్ చేసిండు. ఆ మీటింగ్లో గిరిజనులకు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా అండగా ఉంది అని చెప్పడానికి గిరిజనుల మీద జరిగిన హత్యాకాండ జరిగిన ప్రదేశం ఏదైతే ఇంద్రవెల్లి ఉందో అక్కడి నుంచి తమ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తుందని రేవంత్ రెడ్డి ఆ మీటింగ్లో చెప్పిండు. అయితే ఈ రేవంత్ రెడ్డి అనేట ఆయన మరి చరిత్ర మరిచి మాట్లాడుతుండా, అమాయకంగా మాట్లాడుతుండా, గిరిజనులను మోసం చేయాలని మాట్లాడుతున్నాడా అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. చరిత్ర అనేది ఎవడు చెరిపినా చెరగదు, అది అలాగే నిలిచి ఉంటది. రకరకాల మనుషులు అనేక రకాలుగా చరిత్రను ప్రొజెక్ట్ చేయొచ్చు, కానీ చరిత్ర అనేది మారదు. ఆ రోజు ఆ ఇంద్రవెల్లి ఘటన జరిగినప్పుడు ప్రభుత్వం ఎవరిది ఉందయ్యా అంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. సంవత్సరానికి ఒక ముఖ్యమంత్రి అనే స్కీమ్ బాగా నడుస్తున్న రోజులల్లా ఆ ఇంద్రవెల్లి ఘటన జరిగింది. ఎవరైతే కమ్యూనిస్టులు ఉన్నారో, ఎవరైతే నక్సలైట్లు ఉన్నారో ఆ ప్రాంతంలో గిరిజనులకు జరుగుతున్న అన్యాయాల పట్ల వారు తమ వ్యతిరేకంగా పోరాటాలు అనేకం చేస్తున్న సందర్భంలో అదే ఇంద్రవెల్లి గ్రామంలో ఒక సభను వారు ఏర్పాటు చేసుకోవడం జరిగింది కమ్యూనిస్టుల నాయకత్వంలో. ఆ కమ్యూనిస్టులు ఆ ప్రాంతంలో బలపడుతున్నారు. ఇది తమ ప్రజాస్వామ్యం పేరుతోటి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రాజకీయాలకు ప్రతిబంధకంగా మారుతుందని ఆ ప్రయత్నాన్ని ప్రజల్లో ఏదైతే ఆదరణ కమ్యూనిస్టులకు లభిస్తుందో ఆ ఆదరణను భయంగా మార్చడానికి ఈ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అమాయక గిరిజనుల పైన కాల్పులు జరిపింది. దానికి ఒక కారణాన్ని వెతుక్కుంది. ఆ సంఘటనలో వందకు పైగా ప్రాణాలు పోయాయి గిరిజనులవి. ఆ గిరిజనుల శవాల్ని ఒక బావిలో పూడ్చివేశారు. అక్కడే ఒక స్మారక స్తూపాన్ని గిరిజనులు నిర్మించుకున్నారు. ఆ స్తూపం నక్సలిజానికి సింబల్ గా ఉందని దాన్ని కూల్చివేశారు. అనేక సార్లు ఈ కూల్చివేతలు జరిగినాయి. తిరిగి వారు పునర్నిర్మించుకున్నారు. అయితే ఎవడైతే ఆ రోజు ఆ గిరిజనులను చంపారో ఇవాళ వాడే అదొక జలియన్ వాలాబాగ్ టూగా దాన్ని చిత్రీకరించిన ఓడే ఈరోజు ఆ గిరిజనుల దగ్గరికి పోయి, అయ్యా మీకు అన్యాయం జరిగింది, పలానా ప్రభుత్వం వాడు మీకు అన్యాయం చేసిండు, వాడు అన్యాయం చేసిండు అని మాట్లాడుతూ నక్క వినయాలు ప్రదర్శిస్తూ ఈరోజు ఆ గిరిజనం చరిత్ర మర్చిపోయారనుకుని వారిని మోసం చేసే ప్రక్రియలో భాగంగా ఆ గిరిజనులకు ఈ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, దానికి చిహ్నంగా నేను నా ఎన్నికల ప్రచారాన్ని, కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రచారాన్ని ఆ ఇంద్రవెల్లి నుంచి ప్రారంభిస్తుంది, అది ఫిబ్రవరి రెండో తారీఖున మొదలు పెడుతుందని ఈయన ఘీంకారంగా చెప్తున్నాడు. కానీ ఎన్నికల సమయంలో టికెట్ల కేటాయింపులో అద్దంకి దయాకర్ లాంటోనికి, మల్లు రవి లాంటోనికి, అనేక ఇతర గిరిజనులకు వాళ్ళు పార్టీలో కష్టపడి నిరంతరం పార్టీని మోసి ఈరోజు వాళ్ళు ఏ పదవి లేకుండా షబ్బీర్ అలీ లాంటి మైనారిటీ వ్యక్తి కూడా ఈరోజు ఒక చిన్నపాటి చైర్మన్ స్థాయి పదవిలో ఉన్నాడు. ఇది వాళ్ళ ఇంటర్నల్ మ్యాటర్ అయినప్పటికీ కూడా పార్టీ కోసం ఎవడైతే దళిత గిరిజన బహుజనులు కష్టపడ్డారో వారందరూ ఈ రోజు బిచ్చం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ ఆధిపత్య వర్గం ఏదైతే ఉందో ఈ రోజు మళ్ళీ అదే గిరిజనాన్ని మోసం చేయడానికి ఇంద్రవెల్లి వేదికగా గిరిజనులకు మేమేదో చేస్తున్నాం, మేము మీ ప్రాతినిధ్యం ఇస్తున్నామని గిరిజనులను మోసం చేయడానికి సిద్ధపడుతుంది. కాంగ్రెస్ పార్టీ గిరిజనులతో తనకున్న రాజకీయ అవసరాన్ని ఇవాల్టి ప్రతిపక్ష పార్టీలకు ముడిపెట్టి ఆ రాజకీయ లబ్ధి పొందాలనే చిల్లర ప్రయత్నాలు ఏవైతున్నాయో ఈ రేవంత్ రెడ్డి ఏదైతే ఈ చిల్లర ప్రయత్నాలు చేస్తున్నాడో చరిత్రను మైమరిపిద్దాం. చరిత్రను తుడిస్తే తుడిచిపోదు రేవంత్ రెడ్డి. ఆ ఇంద్రవెల్లి ఘటన జరిగింది కాంగ్రెస్ పార్టీ హయాంలో. అక్కడ స్థానికంగా ఉన్న ఎంపీ ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్. మీరు చేసిన ఈ ఘటన, మీ ప్రభుత్వాన్ని నిలుపుకోవడానికి చేసిన ఈ ఘటన, మీరు దాన్ని తుడిచివేయాలనుకున్నా తుడిచిపోదు. ప్రజలకు వాస్తవాలు తెలుసు, ఆ వాస్తవాలను తుడిచే శక్తి నీకు లేదు రేవంత్ రెడ్డి, దీన్ని గుర్తుపెట్టుకో.